ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. సో ఇప్పుడే మా అమ్మ నేనైతే మా అవ్వ వాళ్ళ ఊరు వెళ్ళొచ్చాం, చిన్న పనునైతే వెళ్ళొచ్చామన్నమాట. సో వచ్చేదారిలో వర్షం పట్టుకుంది, ఇంకేం చేయలేక ఆగలేక సో టైం అయిపోతుందని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయింది కదా వచ్చేసినాం. ఇలానే వీళ్ళే మంచిగా వెచ్చగా ఇంట్లో ఉన్నారు. ఓకే, టీ అని ఉందా లేదా?
ఉండదు ఉండదురా, టవల్తో తుడుచుకుందాం.
సో అదే లేదంటే సో అలా ఇంకా తడిసినాను కదా, అలా బయటికి వెళ్ళైనా టీ తాగొస్తాను. ఎందుకంటే
యాలేదురా చేసాము. ఉండదురా నాయనా, చాయ్ ఉండదురా, చాయ్.
ఏంది మా?
అబ్బా
ఏముంది? ఏందుంది? పిచ్చి పిచ్చి అట్లా అన్ని పిచ్చి పిచ్చిగా.
రా రా పైకి రా, టవల్తో తుడుచుకుందాం.
ఏది టవలి?
ఆమె పైన పిల్లలు పెట్టి బాగా సిమెంట్ వేసుకేసి పొయ్యి వేసిండు ప్రతాప్, వాన వచ్చే.
ఇట్లా కవర్తున్నాను, కవర్ చేయాల్సింది కదా.
మా కొన్నే వాడ చినుకులు ఇంకా చక్కని ఫే లోపల అప్పుడు పడిండే.
ఇంతకు ఉందా లేదా? పని చేసినారా లేదా?
పోదాం ఇప్పుడు చూడాల. మేము కుమిటిపోయి పెట్టుకుంటుంటాం కదా, కుమిటిపోయి కంటే పెళ్ళలేసి బాగా సిమెంట్ వేసి పెట్టి మా చిన్నత్త లాస్ట్ అత్త వేసి ఇచ్చి కానీ ఏం చేస్తాం, వర్షం పడింది.
సిమెంట్ వేసినారు, వర్షంలో పోయిందంట చూడండి అంతే. ఏది పదా చూద్దాం ఒకసారి.
చూడల్లా పా మరి. బాగుండదా?
బాగుంది, ఏం కాలేదు
ఇప్పుడన్నా ఏమన్నా ఆలోచన చేసి కొప్పదామా?
కాదురా, సేమ్ ఇలానే చేసినారు కదా. ఇక్కడ చూపి, నన్ను చూపి. సో ఇలా చేసినారు కదా ఇట్లా. సో కింద ఒక వరుస ఇప్పుడు ఇట్లా పెట్టినారు కదా, సో ఇదే టైప్ పెట్టి దీని మీద పోయేయాలి ఇట్లాంటిది.
అవులే. ఏమో మా అత్త కింద సిమెంట్ వేసాం కదా సరిపోతుందిలే అనే సర్లే అత్త అంటే.
వేయకూడదు అట్లా, తప్పు చేసినారు.
సరే సరే
ఎన్నిసార్లు చెప్పిన ప్లాన్ 100 సార్లు చెప్పింటాను కదా, దాన్ని ఖచ్చితంగా రాంగ్ చేసే చూపించాలి. ప్రమీల దాని స్పెషాలిటీ. ఏం చేస్తాం ఇంకంతే, మొత్తుకొని చెప్పిన.
సరే సర్లే.
సో ఫస్ట్ ఒక లేయరు మొత్తం అంతా పెట్టేసి దానిపైన ఇప్పుడు ఎలా వేసారో అదే యూ షేప్లో పొయ్యిలు వేయాలని చెప్పినాను.
యా ఉరుముతున్నది.
వర్షం నాకు ఉరుములు మెరుపులు లేకుండా
సరే సర్లే, ఇప్పటికి అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ టైం మా అత్త వాళ్ళు ఇంకా అంటే లోపల ప్లాస్టింగ్ చేపిస్తున్నారు అనమాట.
Good morning.
Good morning. మా ప్రైజీ చూడండి గోరెంటాకు పెట్టుకునిందిగా. యా ఎంత ఎర్రగేది కదా ప్రైజీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దున్నే ఇంకా కుక్కర్లో పప్పు అయితే విజిల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా ఈరోజు వచ్చేసి పిల్లలకి స్కూల్ అయితే లేదు, హాలిడే, కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి.
ఇంకా అందుకనేసి పిల్లలకైతే ఇంకా స్కూల్ లేనందుకు మా ప్రశస్త ఇంకా పండుకునింది, పండుకోనిలేని మేము కూడా వదిలేసామన్నమాట. ఈమె మాటకి ప్రిన్సి మాటకి కరెక్ట్ టైంకి లేస్తారు చూడండి. మేము వంట చేసే టైం కరెక్ట్ లేస్తారు కదా డాడీ.
కదా. వర్షం అయితే ఇంకా ఈరోజు లేకుంటే 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుండనమాట. చిన్నగా చినుకులు పడుతుండే. ఈరోజు అయితే ఇంకా పడలేదు, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు. ఇంకా కొన్ని బట్టలు కూడా ఉన్నాయి అనమాట, ఉతికేయాల. ఉతికేసి ఇంక పైన ఆరేస్తే గాలి కారుతాయి. మరి సాయంత్రం పూట ఉతికితే ఇంక ఎక్కడ కానట్లు వానికే నానిపోతాయి అనమాట. అందుకనేసి ఇంకా పొద్దుగాల ఇంట్లో పని కూడా అయిపోయేదే. ఇంకా బట్టలకైతే కుసునల్ల బట్టలు ఉతికేకి కడ్డాడే. నువ్వేం చేస్తావు? ఇంకా అన్నం అయితే అయ్యింది. ఇంకా పప్పు ఇదొక్క విజిల్ వస్తే ఇంకా ఆఫ్ చేస్తాను. యువతలు అయితే మా మామకు ఉప్మా అయితే చిన్న కడాయిలో వేస్తున్నాం చూడండి. ఇంకా చిన్న కడాయిలో ఉప్మా అయితే చేస్తున్నాము. ఇంకా మా మామ కూడా బ్రూ కానీ చేసామే, బ్రూ అయితే చేసామే. వేడి చేసి అయితే మళ్ళీ అంటే పొద్దున్న చేసింది, ఇంకా వేడి అయితే చేసి మళ్ళీ ఒకసారి అయితే మా మామకి అయితే ఇస్తాను. ఇంకా తాగలేదు, మఖం కడుక్కుంటున్నాడు.
ఆ బెడ్లు అయిపోయి సన్న బెడ్లు మీ మామకి
ఇంకా అందుకనేసి మా మామకి అయితే బెడ్ అయితే తీసుకొచ్చామని.
ఎలా బల్లి లేదంటారు కదా పిల్లలకి.
లేదు.
అవు లేదు, వాళ్ళు నిన్నే లేదంటే ఇంక వాళ్ళు ఇంకా సంతోషంగా ఉంటారని లేదని చెప్పలేము వాళ్ళకి. ఇంకా ప్రశస్తకు ఉండదనే ధ్యాసలోనే ఉంది అది.
నాను
కృష్ణాష్టమి ఈరోజు వచ్చింద్ర విజిల.
ఈరోజు అందరికైతే హ్యాపీ అందరికైతే హ్యాపీ కృష్ణాష్టమి. బాగా చేసుకుంటారనమాట చాలా మంది. బాగా ఎంజాయ్ అయితే చేసుకోండి. ఈరోజు హాలిడేస్ అందరికి, ప్రతి ఒక్కరికి హాలిడేస్ ఉంటాయిలేండి. అందుకనేసి
ఒక్క నిమిషం తర్వాత చెప్దాం, బండి అక్కడ పెట్టేసి.
ఇప్పుడు వేడి చేసి
యాక్చువల్గా నిన్న కూడా మన August 15 సెలబ్రేషన్కి వెళ్ళాం కదా. సో ఆ జెండా ఆవిష్కరణ స్కూల్ దగ్గర పిల్లల దగ్గరికి వెళ్తే అక్కడ కృష్ణుడి గెటప్ కూడా ఉండింది. సో నేను మామూలుగా ఏదైనా ఏమైనా ఉంటాయంటే ప్రోగ్రామ్స్ అందుకే వేయించాలనుకున్నాను. సో ఈరోజు కృష్ణాష్టమి అని తెలియదు, అందుకోసం అని చెప్పేసి నిన్ను వేయించాలని చెప్పేసి నాకు అర్థమవుతుంది. అండ్ పిల్లలు నేను చాలా చాలా మంచి మంచి డ్రెస్సులతోన, స్పెషల్ డ్రెస్సులతోన చాలా బాగుండింది అనమాట. వాళ్ళు మేడం వాళ్ళైతే అందరూ కూడా వాట్సాప్ పెట్టారు, ఎవరెవరు పిల్లలు గెటప్స్లో ఉన్నారు, ఎవరెవరు స్పీచ్ చేశారు అన్నీ కూడా స్కూల్కి సంబంధించి గ్రూప్ ఉంటుంది కదా, సో అందులో పెట్టేశారు అనమాట. సో చాలా హ్యాపీ అనిపించింది.
మాకేం తెలీదు నిన్న ఈరోజు స్కూల్ లేదని. రాత్రి 7 అయినో 8 అయినో నేను గ్లోరీ సామాన్లు దిక్కుతుంటే ఇంకా ప్రతాప్ సెల్కి మెసేజ్ వచ్చింది, రేపు స్కూల్ లేదంట అని చెప్పాడు అనమాట.
గ్రూప్లో పెట్టేస్తారు అనమాట ఎప్పుడున్నా. అదే అలాగే అండ్ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి ఫ్రెండ్స్, అందరూ మంచిగా కూడా హ్యాపీగా జరుపుకోండి. అండ్ కృష్ణుడి స్పెషల్ పూజలు, స్పెషల్ నైవేద్యాలు, ప్రసాదాలు చేసుకుంటారంట. అలాగే ఉట్టి కొట్టడం కానీ అంటే చాలాసార్లు చూశానులేండి కృష్ణాష్టమి కానీ చెప్పేసి నాకు ఈరోజు అర్థమైంది. సో హ్యాపీగా జరుపుకోండి ఉట్టి కొట్టడం కానీ. సో అన్నీ ఉంటాయి, ఇంకా పూజ అన్నీ స్పెషల్ ఉంది ఇంట్లో ఉందంటే ఆ హడావిడి వేరే ఉంటుంది. సో అందరూ కూడా హ్యాపీగా మంచిగా జరుపుకోండి. హ్యాపీ కృష్ణాష్టమి అందరికీ. అండ్ నెక్స్ట్ సండే ఇంక ఈ 2 రోజులు పిల్లలతో ఇంకా సరదాగా గడపాలి. కొన్నిసార్లు ఆ సరదా ఇబ్బంది అయినా సరే మనం పిల్లలతో గడపాల్సిందే, ఎందుకంటే స్కూల్లో అయినా మనం భరించుకోవాలి. సో ఇంక మా ప్రశస్త ప్రిన్సి ముగ్గురు కలిసి అల్లరి మామూలుగా ఉండదు. సో ఇంకా అలాగే తప్పదులేండి. ఇంకా రోజు స్కూల్కి వెళ్ళాలంటే పాపం అప్పుడప్పుడు వాళ్ళకి కూడా హాలిడే ఉంటే మంచిగా ఉంటుంది కదా.
మా ప్రిన్స్ అప్పుడు ఉరుకులు ఉరుకులాట పెట్టిందనమాట. మా ప్రశస్త ఇంకా పడుకునే ఉంది.
Friends, happy Sunday. ఇంకా మా పిల్లలు అయితే అందరైతే ఇంకా సండే స్కూల్కి అయితే రెడీ అయిపోయారనమాట. ఇంకా నిన్నైతే పొయ్యిలు వేసామని చెప్తాం కదా, ఈ రోజు అయితే నీళ్ళు పోసి అయితే కొంచెం సెట్ అయ్యేంత వరకు నీళ్ళు పోద్దామని ఈ రోజు అంతా నీళ్ళు పోసి సాయంత్రం ఎండ వస్తే ఇంకా ఎర్రమొని తీని పెట్టి అయితే ఇంకా రేపటి నుంచి వంటలు అయితే చేస్తాను. ఇంకా రేపటికి లాస్ట్, ఈ రోజుకి లాస్ట్ అంటున్నారు చాలా మంది శ్రావణ మాసము. నిజంగా చాలా మంది బాగా జరుపుకొని ఉంటారులేండి. ఇంకా మా విలేజ్లోనైతే ఎక్కువ శాతం కొత్తగా పెళ్ళైన వాళ్ళు అయితే ఇంకా పాలు పోయడానికి మన ఇంటి పక్కనే ఉంది కదా, అక్కడికైతే వస్తారనమాట. ఇంకా మా పొయ్యిలు సెట్ అయితే ఇంకా రోజుకి ఇక్కడ వంటలు అయితే చేస్తాను. మా సాగరు కృప ఇద్దరు వచ్చిండ్రు అనమాట నిన్న సాయంత్రం వచ్చి, అంటే చాలా రోజులైందనమాట మా మిద్ది పైనకి రావడమే తక్కువ వాళ్ళు ఇప్పుడు. ఇంకా నిన్న వచ్చి ఎంత బాగా చేస్తున్నారు కదా వదిన, పొయ్యిలు ఎట్లా ఆలోచన వచ్చేదన మీకు అని అంటే కింద స్లాబ్ దెబ్బ తింటదని ఇట్లా వేస్తుంది సాగర్ అంటే బాగుండదులే వదిన అనకాశ అని చెప్పు అనమాట. బాగుండదు కదా ప్రతాప్?
బాగున్నాయి ఇంతకంటేనే ఇంకా
మీరు కామెంట్ చేసిన దానికే మాకు ఇంత ఆలోచన వచ్చింది చూడండి నిజమంటే. లేకుంటే నేను మొన్న కిందనే వేసింటి, ఇంకా ప్రతాప్ వచ్చి స్లాబ్ దెబ్బ తింటది మన సబ్స్క్రైబర్ చాలా రోజుల నుంచి కామెంట్ చేస్తారంటే ఇంకా సరేలా అని ఇంకా మా చిన్నత్తలు ప్లాస్టింగ్ పని చేస్తున్నారనమాట రోజు. ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర అయితే సిమెంట్ అయితే తీసుకొని వచ్చుకుంటాము. ఇంకా పిల్లలు మావే ఇంతకుముందు కట్టేటప్పుడు మిగిలిన పిల్లలు ఉంటే అవి తెచ్చుకొని అయితే ఇంకా పొయ్యిలు అయితే వేసుకునేవే.
ఇటుకలు.
ఇటుకలు. ఈ చెట్టుకైతే 3 మగ్గలు వచ్చాయన్నమాట. ఇది మా దినకర్ బాబాయ్ ప్రశస్త వాళ్ళకి 100 రూపాయలు ఇచ్చింటే ఆ డబ్బులతో తీసుకున్న గుర్తు అనమాట. నిజంగా చాలా హెల్దీగా ఉండదు ఈ చెట్టు మాత్రము. ఇది కూడా బాగుండదు కలబంద, చిన్న కలబంద. ఈ చెట్టు కూడా బాగుండదు. ఇది ఒక్కటే ఏంటికో ఇట్లా మచ్చలు మచ్చలు వచ్చేది చూడు ప్రతాప్, ఏం చేయాలో తెలియదు నాకైతే.
ఇంకా వాటర్ ఎక్కువైందనమాట.
వర్షం పడుతూనే ఉండదు అసలు, తగ్గే తగ్గదు.
వర్షం తగ్గి ఎండ కొడితే 2 రోజులు మొత్తం ఫ్రెష్ తయారవుతుంది.
దానికి ఉండేదంతా బాగా ఎండకి సూర్యుని కరెక్ట్ పెడితే మన మిద్దె పైన కరెక్ట్ తగులుతుందిలేండి. ఇంక ఈ చెట్టే నాకు చాలా హైలైట్ అనిపిస్తుంది, ఎంత బాగా పెరుగుతుంది ఆ చెట్టు. ఇది రెడ్ గులాబీ. ఈ చెట్టు ఏమైనా అసలు కనీసం అర్థమే లేదు.
అది ఎండిపోయింది, ఇంక చచ్చిపోయింది, తీసేయాలి దాన్ని.
ఇంకా ఈ కుండీలోనైతే టేబుల్ రోజు చాలా మంది చూసి ఉంటారులేండి, అదైతామని అనుకుంటున్నాము. ఒక్కటేసే చాలు, ఒక్క ఏరు తెచ్చేసే చాలు, ఇంక పెద్దగా అయ్యి బాగా పూలు పూస్తుంది అనమాట. మా ఇంటి పక్కల ఆడు మిద్ది మీద వేసారు చూడండి,
కనిపించదేమో.
అంటే పూలు పగలలేదు, అన్ని వాడిపోయాయిలేండి. అట్లా చెట్టు వేస్తే బాగా ఆ కుండీ నిండా బాగా ముద్దుగా భలే కనిపిస్తది. ఆ చెట్టుకైతే ఈరోజు ఏమన్నా కానీ వేయాలా. ఒక బాటిల్ ఉంటుంది కదా ప్రతాప్, లీటర్ బాటిల్ ఉంటే దాన్ని సగం వరకు కట్ చేసి ధనియాలు ఇత్తనాలు అట్లా వేస్తే బాగా వస్తది. చాలా మంది షార్ట్ వీడియోలో చూస్తుంటాను, ఇట్లా వేయాలని ఆలోచన చేస్తున్నాను. కానీ నల్ల మట్టి దొరకల్లా, నల్ల మట్టి దొరికితే తొందర బాగా మొలుస్తాయి అన్నమాట విత్తనాలు వేస్తే. మనం అంగిట్లో దొరుకుతాయి ఆ విత్తనాలు తెచ్చుకొని అయితే వేద్దామని అనుకుంటున్నాము. ఇంకొక పూల కొండి కూడా ఉండదు, దానికి దీనికి కవర్ చేయాల.
ఇంకా ఎండ అయితే వచ్చింది కదా, అందుకనేసి ఇంకా మిరపకాయలు అయితే కొట్టించుకో రావాలన్నమాట. ఒక 2-3 రోజులు బాగా ఎండకి ఎండితే ఇంకా దీంట్లోకి ఇంకా కొన్ని ఒక 2-3 కేజీలు తెచ్చుకొని అయితే ఇంకా కారం అయితే కొట్టియాల. ఇంకా ఎండ అయితే వచ్చేది ఆరేస్తాను. అక్కడే ఉండండి, రాద్దాను. ఇది కారం కాయలు ఇవి. ఇట్లా ఎండ వస్తే ఈ టైంకే ఎండుతుండే, ఎండే రాకుండా దానికి ఇబ్బంది చూడండి. ఇంకా బట్టలన్నీ ఆరుతున్నాయి. ఇంకా నేను ప్రతాప్ అయితే కలిసి ఇద్దరు అయితే పొయ్యిలు అయితే వేసామన్నమాట. నిన్న మా అత్త అయితే వేసిండు కానీ మరి ఒకటే సరిగ్గా లేదు, ఇంకొకటి వేద్దామని చేస్తారు కదా, అందుకనేసి ఇంకా ప్రతాప్ నేనైతే పొయ్యిలు అయితే వేసాము. ఇంకా అంత పని అయితే అయిపోయింది. ఇంక పొయ్యిలు ఆరితే ఇంకా జాజి అంటారు కదా ఎర్రమొన్ను, దాన్ని అయితే తీని పెట్టేస్తే ఇంకా బాగా వంట చేసుకోవచ్చు. దేని వల్ల ఇట్లే ఎండ రావాలని అయితే కోరుకోండి, ఎందుకంటే తొందర సెట్ అవుతాయి అనమాట. 2-3 రోజులు అయిన తర్వాత ఇంకా నీళ్ళు రోజు పొద్దున పూట కొన్ని వేస్తే బాగా సెట్ అయిన తర్వాత అయితే మనం ఎర్రమొన్ను తీని పెట్టుకొని అయితే మనం వంట చేయొచ్చు. ఇంకా ఫస్ట్ ఈరోజు అయితే పొయ్యిలు అయితే వేసి ఎట్లున్నాయి కామెంట్ చేయండి. ఇంకా కింద స్లాబ్ దెబ్బతింటుందనే ప్రతాప్ ఇట్లా వేద్దాము అని నిన్న వేసిన పొయ్యి అసలు మెచ్చుకోలేదు ప్రతాప్, వద్దంటే వద్దు సెట్ అవుతుందని నిన్న సాయంత్రమే తీపిచ్చాను అనమాట. ఇంకా పొద్దున్న అయితే ఇంకా నేను ప్రతాప్ అయితే ఇంక ఇద్దరు కలిసి అయితే వేసామే.
తాత కూడా వచ్చా.
బాగున్నాయా గ్లోరీ?
బాగున్నాను.
ఇంకా మా మామ నవ్వుతాడు చూడండి మిద్ది మీద పైలని.
పొయ్యిలు మిద్ది మీద.
మరి వంట చేస్తే గ్యాస్ స్టవ్ ఏంటి కిటికీ పైకి కిందికి మోయాలి కదా అని కట్టెల పొయ్యి మీదే చేద్దామా అని వేసుకుంటుమే.
మరి ఇదేం గతి కావాలి?
అందుకనే కదా పెళ్ళలు పెట్టి సిమెంట్ వేసుకొచ్చి పెట్టామే.
ఇంకా ఎత్తు కావాలి.